కాగల కార్యం గంధర్వులే తీర్చినట్లు శుభ్మన్ గిల్ శకం ఆరంభానికి కట్టప్పలా తెగ కష్టపడుతున్నాడు కోచ్ గౌతమ్ గంభీర్. స్టార్ కల్చర్ అంటే కంపరం చూపించే గంభీర్ చాలా సీరియస్గా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ లాంటి స్టార్స్ కెరీర్ ముగించే పనిలో పడ్డాడని టీమ్ సెలక్షన్స్ చూస్తుంటేనే అర్థమవుతోంది.
Taste Daily. Taste the Daily.
34 ఏళ్ల సూర్య, 36 ఏళ్ల కింగ్ కోహ్లీ, 38 ఏళ్ల రోహిత్ శర్మ ఇలా ఫామ్తో సంబంధం లేకుండా అందరి వయస్సుతోనే గంభీర్కి ఇబ్బంది. ఏళ్లుగా డ్రెస్సింగ్ రూమ్ను అంటిపెట్టుకుని మిగిలిన యంగ్ క్రికెటర్లకు దేశం తరపున ఆడే ఛాన్స్ లేకుండా చేస్తున్నారనే ఆలోచనలో ఉన్న గంభీర్ 25 ఏళ్ల శుభ్మన్ గిల్ను ఆల్ ఫార్మాట్స్కి కెప్టెన్ చేస్తే మరో 5-6 ఏళ్లు అతని సారథ్యంలోనే టీమిండియా యంగ్ బ్లడ్తో ఆడాలి అనేది గంభీర్ ప్లాన్. అందుకే టీ20 కెప్టెన్గా ఉన్న సూర్యకుమార్ యాదవ్కు ఆసియా కప్ అగ్ని పరీక్ష అంటున్నారు. టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత రోహిత్, కోహ్లీలు పొట్టి క్రికెట్కు గుడ్ బై చెప్పేశారు. తర్వాత పాండ్యాను కాదని జట్టు పగ్గాలు అందుకున్న సూర్యకుమార్ 4 సిరీసుల్లో టీమిండియాను గెలిపించినా కూడా ఆసియా కప్లో నెగిటివ్ ఫలితం వస్తే సూర్య కెప్టెన్సీ ఊస్టింగ్ అవడం పక్కా. 34 ఏళ్ల వయస్సు, బ్యాటింగ్లో కూడా ఫామ్లో లేకపోవడం కూడా అతని స్థానానికి ఎసరు పెట్టొచ్చు. అటు వన్డేల్లో రోహిత్ శర్మనే ఎప్పటికీ కెప్టెన్ అయినా తనను 2027 one day world cup time వరకు కొనసాగించాలని గంభీర్ భావించట్లేదని అర్థమవుతోంది.
Taste Daily. Taste the Daily.
అందుకే నవంబర్లో ఆస్ట్రేలియాతో జరిగే వన్డే సిరీస్ అటు ఇటు అయితే ఇప్పుడే ఆడలేనోడివి 40 ఏళ్ళు వచ్చిన తర్వాత వరల్డ్ కప్ ఏం ఆడతావని పక్కాగా రోహిత్ను తప్పించే ప్రయత్నాలు మొదలవుతాయి. ఏది ఏమైనా ఏం జరుగుతున్నా అదంతా 3 ఫార్మాట్లకి కెప్టెన్గా శుభ్మన్ గిల్ను చేయాలని గంభీర్ లక్ష్యం దిశగానే జరుగుతుండడం ఇక్కడ గమనించాల్సిన అంశం.